నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ఆర్యవైశ్య ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలను తలపిస్తూ హోరాహోరీగా జరిగాయి. ఉత్కంఠంగా సాగిన ఈ ఎన్నికల్లో ప్రత్యర్థి అభ్యర్థి అయిన గౌరీశెట్టి కృష్ణపై అరవై ఒక్క ఓట్ల మెజారిటీతో ప్రొద్దుటూరు నాగేశ్వరరావు గెలుపొందారని ఎన్నికల నిర్వహణ అధికారి జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు అర్వపల్లి రాధాకృష్ణ, కండే రమేష్, జిల్లా నాయకులు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఇల్లందు ఆర్యవైశ్య మహాసభ మండల అధ్యక్షుని ఎన్నిక ఈరోజు రహస్య బ్యాలెటింగ్ ఓటింగ్ పద్ధతి ద్వారా ఇక్కడ శ్రీ వాసవి కళ్యాణ పరమేశ్వరి కళ్యాణ మండపంలో కళాశ బస్సులో జరిగింది. మరి జిల్లా అధ్యక్షుల వారు మరి జిల్లా పర్యవేక్షణని, జిల్లా ఎన్నికల అధికారిని మరి నియమించడం జరిగింది. మరి అన్ని కూడా ఓటింగ్ ప్రకారం నామినేషన్ ప్రక్రియ, ఉపసంహరణ ప్రక్రియ అన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మరి ఎన్నిక ప్రక్రియ సజావుగా జరిగింది. చాలా ప్రశాంతమైన వాతావరణం జరిగింది. ఆ తర్వాత ఈరోజు నాలుగు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ మరి మొదలైంది. దీనికి సంబంధించి మొత్తం ఐదు వందల పదిహేడు మంది ఆర్యవైశ్యులు, ఇల్లందు మండలానికి చెందిన ఆర్యవైశ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అందులో శ్రీ గౌరీశెట్టి కృష్ణ గారికి రెండు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అలాగే శ్రీ పొద్దుటూరి నాగేశ్వరరావు గారికి రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు రావడం జరిగింది. అంటే అరవై ఒకటి ఓట్ల మెజార్టీతో మరి శ్రీ పొద్దుటూరి నాగేశ్వరరావు గారు ఇల్లందు మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. ఈ ఎన్నిక ప్రక్రియలో మరి సహకరించినటువంటి మా టీం ఏదైతే ఉందో తొమ్మిది మంది టీము, గుడిమాకంట సత్యనారాయణ గారు, మరి వందనపు సత్యనారాయణ గారు, తర్వాత కుడత నాగేష్ కుమార్ గారు, సముద్రాల అనిల్ కుమారు, పెనుగొండ సంతోష్, మెడిచల సత్యప్రసాద్, ఆ తర్వాత వరమా గోపాల్ గారు, అందరూ కూడా ముఖ్యంగా ఇల్లందు పట్టణానికి సంబంధించి, మండలానికి సంబంధించి ఆర్యవైశ్యులందరూ చాలా చక్కగా సహకరించారు. అలాగే పోలింగ్ ఏజెంట్లు కానివ్వండి, కౌంటింగ్ ఏజెంట్లు కానివ్వండి, అభ్యర్థులు కానివ్వండి, అలాగే మాకు రామ అలాగే రేపాక రామారావు మా టీం సభ్యులు వాళ్ళు కూడా చాలా చక్కగా సహకరించారు. ఏదైనప్పటికీ చాలా ప్రశాంతంగా అందరి సహకారంతోనే ఈ ఎన్నిక అనేది మేము నిర్వహించడం జరిగింది. ఎటువంటి ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు నిర్వహించే పద్ధతి చాలా నిష్పక్షపాతంగా మరి ఇక్కడ వివరించడం జరిగింది. ఎటువంటి సంఘటనలు చేసు మరి చేసుకోలేదు. చాలా ప్రశాంతంగా అందరి సహకారము మరి మా ఎన్నికల టీంకు మరి సహకరించినటువంటి ఇల్లందు మండల ఆర్యవైశ్య మరి ఆర్యవైశ్య ఆర్యవైశ్యులకు, సోదర సోదరిమణులకు, మీడియా సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి.
ఎంతో ఉత్కంఠగా ఈరోజు సాగినటువంటి మండల ఆర్యవైశ్య సంఘం ఇల్లందు అధ్యక్ష ఎన్నికల్లో హోరాహోరీగా ఈరోజు పోటీ పడడం జరిగింది. అందులో అరవై ఒక్క ఓట్ల మెజార్టీతో పోటీ చేసినటువంటి రెండో నెంబర్ అభ్యర్థి ప్రొద్దుటూరి నాగేశ్వరరావు గారు, ఆదిత్య నాగేష్ గారు విజయం సాధించడం జరిగింది. సభాముఖంగా మరి వారిని అభినందిస్తూ వేదిక మీదకి వారిని ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. నా మీద ఎంతో నమ్మకంతో నన్ను నమ్మి, నా సేవా కార్యక్రమాలు నమ్మి గెలిపించిన నా కుటుంబ సభ్యులందరికీ వచ్చే రెండు సంవత్సరాలు వాళ్ళకేం హామీ ఇచ్చామో అదే హామీతో ముందుకెళ్తామని, అట్లనే ఇల్లందుకు మూల స్తంభాలైన ఒక పది మంది పైన ఉన్న పది మంది మూల స్తంభాల పెద్ద మనుషుల్ని తో సలహాతో వాళ్ళ సూచనతోనే ముందుకెళ్తానని మాటిస్తున్నాను. సపోర్ట్గా ఉన్న నా మిత్రులు అందరూ ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కూడా స్పెషల్లీ స్పెషల్లీ thank you చెప్తున్నాను. అట్లానే అందరినీ కలుపుకో కలుపుకొని మాయా కృష్ణన్న గారిని కూడా, గౌరవ కృష్ణన్న గారిని కూడా సలహా తీసుకుంటూ సూచనలతోనే ముందుకెళ్తాను. ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ప్రతి సమస్యను కూర్చొని మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి అవి పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని మనవి చేస్తున్నాను. అట్లానే ఆర్యవైశ్య కుటుంబం జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రాంకి నేను ముందుండి నా కమిటీ, నా టీం మెంబర్స్ తో ప్రతి ఒక్క ప్రోగ్రాంకి హాజరై ఎప్పుడు లేనంత ఘనంగా చేసుకుంటామని వినియోగించుకుంటున్నాను. ఎలక్షన్ నాకు సహకరించిన నా అన్నదమ్ములందరూ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు. నాకు సపోర్ట్ చేసిన పెద్దలందరికీ పెద్దలందరికీ వాళ్ళకు ఇక్కడి నుంచే ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లానే రెండు ఫిబ్రవరి పదకొండు జరిగిన తీర్మానంలో పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైన మా ఆర్కే సార్ గారిని మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఆమోదం తెలుపుతున్నాము. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.